మొబైల్ వాడకం అనేది ఈ రోజున చాలా ఈజీ అయిపోయింది. చదువుకున్న వారి కంటే కూడా చదువు లేని వాళ్ళు, రాని వాళ్లే చక్కగా నేర్చుకుని వాడుతున్నారు. అయితే మొబైల్ గురించి యూట్యూబ్లో ట్యుటోరియల్స్ కూడా ఉన్నాయి. మరి ఇన్ని ఉన్నా నేర్చుకోవడానికి ఏం ఇబ్బంది అనుకుంటున్నారా? మీరేమైనా అనుకోండి, ఒక మనిషి బుర్ర అది ఏ స్థాయి వ్యక్తికైనా కూడా చిన్న పాయింట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అదే ఇష్టం, ఇంట్రెస్ట్. కొంతమంది ఎంత కొండనైనా పిండి చేయగలరు. కానీ అదే పిండిని కలిపి చపాతీ చేయడం అంటే అదొక బ్రహ్మ విద్యలాగా నాకు రాదు బాబోయ్ అని పారిపోతారు. కొందరు మైన్యూట్ థింగ్స్ని నిద్రలో లేపి అడిగినా టక్కున సాల్వ్ చేసేస్తారు. కానీ కొండను చూస్తే భయపడిపోతారు. ఇష్టం, ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఎలాగైనా నేర్చేసుకోవాలి. లేదంటే అలాంటి ఎన్నో విషయాలు లైఫ్ లాంగ్ పెండింగ్ పడిపోతూ ఉంటాయి. ఎందుకంటే అప్పుడు నేర్చుకోవాలన్నా టైం దొరకదు. ఇకపోతే చిన్న విషయాలను చూసి నేర్చుకోవడానికి భయపడే సిస్టమ్ని microphobia, fear for small things అని, పెద్ద పెద్ద విషయాలను చూసి భయపడే వాళ్లను మెగాలోఫోబియా అంటారు. థింగ్స్ ఆఫ్ ఓవర్ సైజ్డ్ అని అర్థం. ఇప్పుడు ఇదంతా ఎందుకా అనుకుంటున్నారా? నిజంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని నేతలు నెమ్మదిగా అప్డేట్ అవుతున్నారు. ఎలాగంటే ఉదాహరణకు అంత సీనియర్ మోస్ట్ కేసీఆర్ ఒక రాష్ట్రం కోసం పోరాటం చేసి నిరాహార దీక్ష చేసిన పెద్ద మనిషికి చిన్న మొబైల్ కూడా వాడడం కూడా రాదు. కానీ పరిస్థితుల దృష్ట్యా ఆయన తన మనవణ్ణి అడిగి మరీ ఇప్పుడు ఫోన్ ఎలా వాడాలో నేర్చుకున్నారు. ఆయన ఫోన్ మాట్లాడుతూ కనిపించడం, ఆ న్యూస్ బంపర్గా వైరల్ కావడం చూస్తూనే ఉన్నాం. మనకు చిన్న విషయం అనిపించింది వాళ్లకు పెద్ద విషయంగా, వాళ్లకు చిన్న విషయం అనిపించింది మనకు పెద్దగా అనిపించొచ్చు. అయితే మీకు అనిపించొచ్చు కేసీఆర్ ఫోన్ వాడడం పెద్ద న్యూస్ ఏంటి అని. పొలిటికల్ స్ట్రాటజీ కూడా ఇక్కడ కనిపిస్తుంది. అంటే నేను అప్డేట్ అవుతున్నా, రాబోయే రోజుల్లో ఫామ్ హౌస్ నుంచి బయటకు వస్తున్నా, నెక్స్ట్ ఎలక్షన్స్కి నేను సోషల్ మీడియాలో దుమ్ము దులుపుతా అంటూ ఇండైరెక్ట్ హింట్ అనుకోవచ్చు. ఎందుకంటే కేటీఆర్ ఎప్పుడూ ఆన్లైన్లో తమ పార్టీ గురించిన లేటెస్ట్ అప్డేట్స్ పెడుతూ, ప్రస్తుతానికి పార్టీ లైమ్లైట్లో లేకపోయినా కూడా ఏదో ఒక న్యూస్నో కామెంట్నో షేర్ చేస్తూ నెటిజన్స్తో, పార్టీ అభిమానులతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. ఇప్పుడు కేసీఆర్కి కొంచెం జ్ఞానోదయం అయినట్టుగా ఉంది. అందుకే ఎవరి మీద డిపెండ్ కాకూడదు అని డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. ఎలాగో పార్టీ పనులు తెలుసు కాబట్టి ఇప్పుడు మొబైల్, ట్యాబ్, ల్యాప్టాప్ వాడకాలు నేర్చుకుంటే ఎవరినీ అడగక్కర్లేదు అనుకున్నారో ఏమో, మనవడు హిమాంశు నుంచి ఈ మొబైల్ టిప్స్ని నేర్చుకున్నారు. pvnarasimharao బహుభాషా కోవిదుడు, ఆర్థిక రంగ పితామహుడు. అయినప్పటికీ ఆయనకు కంప్యూటర్ మీద అవగాహన లేదు. అప్పట్లోనే మన దేశంలో కంప్యూటర్ విప్లవం మొదలైన నేపథ్యంలో కంప్యూటర్ గురించి నేర్చుకోవాలని, దానిమీద పట్టు సాధించాలని pvnarasimharao భావించారు. అంతటి వయసులోనూ ఆయన కంప్యూటర్ నేర్చుకున్నారు. కంప్యూటర్పై పట్టు సాధించారు. జిజ్ఞాస అనేది ఉంటే వయసు అనేది ప్రామాణికం కాదని pvnarasimharao నిరూపించారు. ఇక పవన్ కళ్యాణ్కి రాజకీయాలు తెలియవు, కానీ డిప్యూటీ సీఎం అయి ఇప్పుడు రాజకీయ పాఠాలు ఎత్తులకు పై ఎత్తులు వేయడం నేర్చుకుంటున్నారు. ఇప్పుడు కేసీఆర్ కూడా pvnarasimharao మాదిరి సెల్ ఫోన్ని పట్టుబట్టి నేర్చుకున్నారు. ఇక వ్యవసాయ క్షేత్రం నుంచి రాజకీయ క్షేత్రంలో రీ ఎంట్రీ ఇవ్వడమే మిగిలుంది.